నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామ సమీపంలోని శ్రీ పరమానందాశ్రమంలో వెలసియున్న కృష్ణ మందిరంలో ఇస్కాన్ టెంపుల్ తిరుపతి వారి ఆధ్వర్యంలో పాణిహటి చీడాదహి అనే ఉత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఈ ఉత్సవం నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే ఈ సంవత్సరం ఇక్కడ నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. కృష్ణ భగవానుని భక్తులు అందరూ పెన్నా నది ఒడ్డున చేరుకుని చైతన్య చరితామృతంలోని ఒక ఘటం గురించి చర్చించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పైపు లోపలే.
ఆయన దగ్గర ఒక బహుమతి ఉండేటువంటిది మహాప్రభువుకి.
On the banks of Radhakund, he used to give a lecture on Chaitanya Charitamrita.
ఆ రకంగా సూచన పొందినటువంటి రఘునాథ్ దాస్ గోస్వామి ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకి రాధాకుండ ఒడ్డున చైతన్య చరితామృత ఉపన్యాసాన్ని ఇచ్చేవారు.
In the crowd, Krishnadas Kaviraj Goswami used to sit down and take notes.
ఆ జనంలోనే కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి కూర్చొని ఆయన పుస్తకాన్ని రాసుకునేవారు.
That's all this Chaitanya Charitamrita.
ఆ రకంగా ఈ చైతన్య చరితామృతం అనేటువంటి
శ్రీల రఘునాథ్ దాస్ గోస్వామి యొక్క చరిత్రగా లీలగా ఈ ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. భగవంతుడైనటువంటి కృష్ణుడు చైతన్య మహాప్రభుగా అవతరించారు. బలరాముడు నిత్యానంద ప్రభువుగా అవతరించారు. వారిద్దరి సమక్షములో శ్రీల రఘునాథ్ దాస్ గోస్వామికి కృపను ప్రసాదిస్తూ ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇది కలకత్తా నగరంలోని పాణిహటి అనేటువంటి ప్రదేశం ఉంది. అక్కడ ఒరిజినల్గా జరిగింది 500 సంవత్సరాల క్రితం. దాన్ని పురస్కరించుకొని ఇస్కాన్ సంబంధిత ప్రతి కేంద్రంలోనూ ఈ ఉత్సవం విశేషంగా భక్తులందరి తరపున జరుగుతుంది. ఇది సంవత్సరంలో ఒకసారి భక్తులందరినీ జతకూడి ఒక నదీ తీరాన, అంటే అప్పట్లో గంగా నది ఒడ్డున జరిగేది. అది ఎలాగంటే కృష్ణుడు ఉన్నప్పుడు 5000 సంవత్సరాల ముందు యమునా నది తీరాన గోపబాలులతో ఎలాగైతే ఆయన ఉత్సవం చేసుకుంటూ ఆ వనాలలో విహరించారో దాన్ని పురస్కరించుకొని 500 సంవత్సరాల ముందు వెస్ట్ బెంగాల్లోని కలకత్తా నగరంలో అక్కడ పాణిహటి అనే ప్రదేశంలో దాన్ని పురస్కరించుకుని జరిగింది. దాని తదనంతరం వచ్చేటువంటి గురు పరంపరలోని వైష్ణవాచార్యులందరూ ప్రతి ఇస్కాన్ కేంద్రంలో ఈ పాణిహటి ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ఈరోజు ఇస్కాన్ తిరుపతి మందిరం తరపున దాదాపుగా ఒక 750 మంది భక్తులు రావడం జరిగింది. పెంచలకోన క్షేత్రాన్ని సందర్శించి అక్కడ ఒక రాత్రి బస చేసి అక్కడ శ్రీల నరసింహస్వామి యొక్క లీలలను చర్చించి తర్వాత ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత చైతన్య చరితామృతంలోని ఒక ఘట్టమైనటువంటి పాణిహటి ఉత్సవం గురించి చర్చించి భక్తులందరికీ కూడా ప్రత్యేకమైన ప్రసాదం సీదాదహి ప్రసాదం అంటారు దాన్ని. అంటే అటుకులు, మామిడి పండ్లు, తరువాత పెరుగు, దీన్ని కలిపినటువంటి ఒక విశేషమైనటువంటి పదార్థాన్ని భక్తులందరికీ కూడా వితరణ చేయడం అనేటువంటి జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో వారికి దేవాది దేవుడి కృష్ణుడి యొక్క మరియు శ్రీ చైతన్య మహాప్రభు యొక్క కృప లభించి వారు విశేషమైనటువంటి రీతిలో ఈ భక్తి మార్గంలో పురోగతి చెందడం అనేటువంటి జరుగుతుంది. హరే కృష్ణ.